ఎలా ఉంటుంది మేడం?
ఆపరేషన్ చేశారు.
చేశారు.
ఎక్కడ చేయించావు?
ఇద్దరు మేడం.
గిద్దలూరు.
గవర్నమెంట్ లోను ప్రైవేటా?
ప్రైవేటే మేడం.
బిల్లులు పెట్టుకున్నారా?
ఎట్లేదు మేడం,
బిల్లులు పెట్టలేదు మేడం.
బిల్లులు తీసుకురండి, పెడదాము. అన్ని ఉన్నాయా మీ దగ్గర?
సరే మేడం. ఏం లేదు మేడం, డబ్బులు కట్ డబ్బులు కట్టుకున్నాం మేడం.
ఆ బిల్లులు అదే డబ్బులు కట్టిన ఈ ఫైల్ ఉందా హాస్పిటల్?
బిల్లు ఉన్నాయి కాబట్టి డబ్బులు కట్టుకున్నాం. ఏ వాళ్ళు ఏమీ లేదు మేడం.
ఆ ఇస్తారు.
సరే మేడం, నెలైంది మేడం.
నెలే కదా అయింది. మీరు వెళ్ళి హాస్పిటల్లో ఫైలు ఎంత ఖర్చు అయింది అన్ని నీట్ గా తెచ్చుకోండి. సీఎం బిల్స్ పెట్టుకుందాము. ఆ
సీఎం రిలీజ్ ఫండ్
నాకు ఆల్రెడీ అది ఉంది మేడం. మేడం సేమ్ పర్మిషన్ ఉంది అన్న అన్న అన్న
అది లేదు, సభ్యతం గడ్డ అది కాదు కదా
మెంబర్షిప్ కాదు, అబ్బాయికి ట్రీట్మెంట్ చేసిన వివరాలు.
అబ్బాయి హాస్పిటల్ మొత్తం ఉంటుంది కదా, పిలిచిపోయి
ప్రైవేట్ హాస్పిటల్ ఏనా గవర్నమెంట్? ప్రైవేట్ బిల్స్ అన్ని తెచ్చుకోండి. సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు, మనకు సిఎంఆర్ఎఫ్ వస్తుంది.
ఆ కింద పెట్టి సరిపోతుంది.
సరే మేడం.
ఓకేనా? ఇంకా స్కూల్లో ఏం క్లాస్ చదువుతున్నాడు?
అమ్మోడి పాటే ఇద్దరికి
సెవెంత్కి వెళ్తాడు.
తల్లికి వందనం బండి ఆ డబ్బులు
ఇది పల్ల అంటే ఆధార్
పర్లేదు మేడం.
ఎందుకు?
లేదని అమ్మాయి పాటే,
అంటే ఆధార్ లేదని పర్లేదు.
హాజరు లేదు, ప్రాబ్లం మీ సైడ్, అమ్మాయికి పడింది.
అమ్మాయి పాటే, అమ్మాయి పాటే.
ఇంట్లో పెన్షన్ వచ్చే పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఏం లేదు.
ఎవరు
లేదు.
లేరు. గ్యాస్ సిలిండర్ తీసుకున్నావా?
ఒకటి పడ్డాయి మేడం, ఒకటి
డబ్బులు పడిందా? ఓవరాల్ గా ఈ సంవత్సరం పరిపాలన మీకు ఎలా ఉంది?
బాగుంది మేడం,
బాగానే ఉంది మేడం.
ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏం లేదు మాకు.
ఏం లేవు.
మాకు మాకు కావాలి మేడం, మా కాలువ కూడా అక్కడ మాకు కావాల్సింది.
ఇందాకేదో చెప్పారుగా, ఇప్పుడు ఏమి ఇంటి దగ్గరకు వచ్చాయో చెప్పట్లేదు. ఆ కాలువ, ఓకే, కాలువ వేయించాలి. ఇది ఏ లైను?
బావా
ఎన్నో లైను?
ఎత్తున మా నెంబరు
ఆ అదే లంగా
లైన్ అట చెప్పురా అయ్యా.
మాకు పాడే
ఇది లైన్ నంబర్ అడుగుతున్నా.
Fourth line.
Fourth line, okay. Fourth line కాలువల ప్రాబ్లం.
మాకు మా అబ్బాయి మాకు ఇబ్బంది లేదు, అబ్బాయి కూడా ఇబ్బంది లేదు.
ఓకే, సరే సరే. నేను బాగానే పనిచేస్తున్నానా?
బ్రహ్మాండం చేస్తున్నారు.
సరే.
అంటే పిలిచినప్పుడు పలుకుతుంది మాకు.
<laughs>